నమస్తే అండి. ఈరోజు వాజ్పేయి గారి జన్మదినం సందర్భంగా వాజ్పేయి గారు రాసిన ఒక కవితను నేను తెలుగులోకి అనువదించి నా విశ్లేషణ కూడా అందివ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. వాజ్పేయి గారు కేవలం మన భారతదేశానికి ప్రధానమంత్రి మాత్రమే కాదు, అద్భుతమైన కవి కూడా. ఆ విషయం హిందీ చదువుకున్న వాళ్ళందరికీ అర్థం అయ్యే ఉంటుంది. హిందీ చదవని వాళ్ళకు కూడా వాజ్పేయి గారు కవితలు రాస్తారు అన్న చిన్న విషయం తెలిసి ఉంటుంది. మరి ఆయన ఎలాంటి కవితలు రాసేవారు, అసలు ఆయన ఏం రాస్తారు తెలుసుకోవాలంటే మత్సుకు ఒక్క కవిత నేను ఇందులో మీకు వినిపిస్తాను, అది చూపిస్తాను, తెలుగులోకి అనువదించి చెప్తాను. ఎక్కువ శాతం అండి ఆయన కవితలు భారతదేశం గురించి, దేశభక్తి గురించి, అంతర్ముఖం అంటే ఏ విధంగా ఆయన తనలో తాను చూసుకుంటూ ఆలోచిస్తూ భవిష్యత్తులో ఈ భారతదేశాన్ని ఏ విధంగా చూడాలి అని చెప్పి అనుకుంటున్నారో అవన్నీ కూడా కవితల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఇదిగో నేను ఈ తప్పులు చేశానా, కానీ ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతోంది, ఇలాంటి ప్రశ్నలు ఎన్నెన్నో మనకు ఆయన కవితల్లో కనిపిస్తూ ఉంటాయి. అయితే ఏ కవితలో కూడా తనను తాను ఎక్కువ చేసుకోవడం కానీ, తనను తాను తక్కువ చేసుకోవడం కానీ ఇలాంటివేమి ఉండవు. ఎక్కువగా భారతదేశం గురించి, భారతదేశం యొక్క భవిష్యత్తు గురించి ఇవే ఉంటాయి. మరి ఒక కవిత చూద్దామా? ఇప్పుడు నేను చెప్పబోయేది భారతదేశాన్ని కీర్తిస్తూ ఆయన రాసినటువంటి కవిత. మీకు స్క్రీన్ మీద కనిపిస్తోంది. హిందీలో చాలా చిన్నగా చీమల్లాగా కనిపిస్తున్నాయి అక్షరాలు. మీరేం కంగారు పడకూడదు, నేను వాటిని పెద్ద పెద్ద అక్షరాల్లాగా చూపించి మరీ చెప్తాను. అయితే ఈ కవిత పార్టీల గురించి కాదు, సిద్ధాంతాల గురించి కాదు, కులాల గురించి కాదు, మతాల గురించి కాదు, తన గురించి కాదు, అమ్మాయిలను పొగుడుతూ రాసే కవితలు కావు. ఈ కవిత భారతదేశాన్ని పొగుడుతూ రాసినటువంటి కవిత. అసలు భారతదేశాన్ని వాజ్పేయి గారు ఎలా చూశారో, మనం కూడా ఎలా చూస్తే బాగుంటుందో ఆయన ఆలోచిస్తూ రాసినటువంటి కవిత చూద్దామా? భారత్ జమీన్ కా టుకుడా నహీ, జీతా జగతా రాష్ట్ర పురుష్ హై. మొట్టమొదటి రెండు లైన్స్. భారత్ జమీన్ కా టుకుడా నహీ. టుకుడా అంటే చిన్న పీస్, చిన్న ముక్క, తునక. భారతదేశం జమీన్ కా టుకుడా నహీ అంటే ఏదో చిన్న భూమి కాదు, మొత్తం ప్రపంచంలో చాలా చాలా దేశాలు ఉన్నాయి, అందులో భారతదేశం కూడా ఓ ముక్క.
ఆ భూమిని ఒక ముక్కగా ఇలా డివైడ్ చేస్తే ఓ ముక్క కనిపిస్తే అది భారతదేశం అని చెప్పి అనుకుంటే అది మీ తప్పు అని వాజ్పేయి గారు అంటున్నారు. భారత్ జమీన్ కా టుకడా నహీ, భూమిని ఇలా కోస్తే ఓ మ్యాప్ వేస్తే అందులో ఓ ముక్క కాదు భారతదేశం. మరేంటి భారతదేశం? జీతా జగతా రాష్ట్ర పురుష్ హై, జీతా జగతా రాష్ట్ర పురుష్ హై. ఎంత చక్కటి పదాలు వాడారు చూడండి. హిందీలో యాజ్ it is translation చేయడం కంటే అందులో ఉన్న మీనింగ్ని మనం అంతర్లీనంగా ఉన్న మీనింగ్ని అర్థం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మామూలుగా భూమి యొక్క ముక్క అంటే దాని అర్థం ఏంటి? దానికి ప్రాణం ఉండదు. భూమికి ప్రాణం ఉంటుంది అంటే ఉండదు, ఓ ముక్క ప్రాణం ఉండదు. కానీ భారతదేశానికి ప్రాణం ఉంది. జీతా జగత రాష్ట్ర పురుష్ హై, మేల్కొని ఉంది, లైవ్లీగా ఉంది. ఏమిటి ఉంది కాదు, ఉన్నాడు అంటే బాగుంటుందేమో అంటారు వాజ్పేయి గారు. రాష్ట్ర పురుష్ హై అన్నారు. సాధారణంగా అండి పురుష్ అనే పదము పురుషులు స్త్రీలు ఇద్దరికీ కలిపి వాడుతూ ఉంటారు సంస్కృతంలో. పురుష్ అని అనగానే హ్యూమన్ అని చెప్పి అర్థం చేసుకోవాలి, ఒక హ్యూమన్ బీయింగ్ అని చెప్పి అర్థం చేసుకోవాలి. రాష్ట్ర పురుష్ హై, రాష్ట్ర అనే పదం వాడారు ఆయన, అది గొప్పతనం. ఎక్కడైనా సరే అండి రాష్ట్ర అనే పదం చేర్చారంటే మనం రాష్ట్రము అని చెప్పి తెలుగులో రాష్ట్ర రాష్ట్రము అంటాం. హిందీలో అలా కాదు, రాష్ట్ర అని అన్నారంటే దేశము అని చెప్పి అర్థం హిందీలో. హిందీ చదువుకున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. రాష్ట్ర పురుష్ హై అన్నారు, నేషన్ మ్యాన్ అని అర్థం చేసుకోవాలా, పేట్రియాట్ అని చెప్పి అర్థం చేసుకోవాలా? అది మనకు వదిలేశారు ఆయన. భారతదేశం ఒక చిన్న ముక్క కాదు, ఎప్పుడూ మేల్కొని ఉండే, లైవ్లీగా ఉండే, జీవించి ఉండే, జీవంతో ఉండే, అంటే నిర్జీవమైన మట్టి ముక్క కాదు, జీవంతో ఉండే ఒక నేషన్ మ్యాన్ అంటే ఒక దేశభక్తుడు అనుకోండి. అలాంటిది భారతదేశం ఒక మనిషి. తర్వాత హిమాలయ మస్తక్ హై, కశ్మీర్ కిరీట్ హై, పంజాబ్ ఔర్ బంగాల్ దో విశాల్ కంధే హై. ఈ భారతదేశానికి హిమాలయ మస్తక్ హై, మస్తకం అంటే తల, హిమాలయాలే మన భారతదేశం అనే ఈ పురుషుడికి, ఈ మనిషికి తల. మరి తల ఉన్న తర్వాత తల మీద కిరీటం లేకపోతే ఎలా? ఎవరు ఆ కిరీటం అంటే కశ్మీర్ కిరీట్ హై, కశ్మీరు ఆ తల మీద ఉన్నటువంటి కిరీటం. అంటే ఇక్కడ చెప్పకనే చెప్తున్నారు వాజ్పేయి గారు, కశ్మీర్ అనేది మాదే, మాదే కిరీటం, మా భారతదేశంలో ఒక భాగం. ఎవడు పడితే వాడొచ్చి ఇది నాది నాది అని చెప్పి అంటే ఊరుకునేది లేదు. ఆయనకి ఈ భావన అండి, ఈ కవిత రాసినప్పుడు ఆ భావన ఉంది అంటే ఇంకా తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా అదే భావన అనేది ఆయన కనబరుస్తారు. అదే జరిగింది. కార్గిల్ ఆ ప్రాంతంలో మన భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు వాజ్పేయి గారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. యుద్ధం జరిగింది. మళ్ళీ మనం తిరిగి దక్కించుకున్నాం మన భూభాగాన్ని.
ఆ దెబ్బ ఇప్పటివరకు ఎవరు మర్చిపోలేరు. ఆ దెబ్బ కొట్టిన తర్వాత కూడా వాజ్పేయి గారు అర్థం చేసుకున్నారు. మొత్తం రివ్యూ అంటారు కదా, యుద్ధం జరిగిపోయిన తర్వాత ఎందుకు ఇలా కొంతమంది సైనికులు అసువులు బాశారు, ఈ అసువులు బాసిన సైనికుల సంఖ్య తగ్గించాలి భవిష్యత్తులో అంటే ఏం చేయాలని చెప్పి వాజ్పేయి గారు ఆలోచించి, ఓహో కొండల్లో గుట్టల్లో మనం యుద్ధం చేయడంలో ఇంకా ఇంకా అద్భుతంగా ఆరి తేరాలి అని చెప్పి ఆలోచించి ప్రత్యేకమైన వింగ్స్ను ఏర్పాటు చేశారు ఆర్మీలో. అప్పటి నుంచి అండి మన భారతదేశంలో కొండలెక్కడం, గుట్టలెక్కడం వీటి ట్రైనింగ్ ప్రత్యేకంగా ఇస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒకానొక దశ వచ్చేసరికి అమెరికాలో ఉన్నటువంటి సైనికులు, వేరే వేరే దేశాల్లో ఉన్నటువంటి సైనికులు, మన భారతదేశంతో ఏ ఏ దేశాలైతే క్లోజ్గా ఉన్నాయో ఆ సైనికులు మన భారతదేశంతో కలిపి విన్యాసాలు చేయడం, మన భారతీయ సైనికుల దగ్గర ట్రైనింగ్ తీసుకునే పరిస్థితి వచ్చింది. కొన్ని కొన్ని చోట్ల అమెరికా యుద్ధం చేయాల్సి వచ్చింది. అక్కడ పెద్ద పెద్ద కొండలు, గుట్టలు, పర్వతాలు ఉన్నాయి. వాటిని ఎక్కాలంటే వాళ్ళకి ఆ ట్రైనింగ్ లేదు. మామూలుగా పర్వతాలు ఎక్కే ట్రైనింగ్ ఇండివిజువల్గా ఇస్తుంటారు, కానీ సైనికులకు అలాంటి ట్రైనింగ్ లేదు. అంతంత బరువులు మోసుకొని చాకచక్యంగా వెళుతూ ఇవన్నీ లేవు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఆర్మీలో ఉన్న కొంత భాగం ట్రైనింగ్ ఇవ్వాల్సి వచ్చింది. దానికి అంతటికీ కారణం ఎవరంటే వాజ్పేయి గారు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఆయన నిర్ణయాలు ఎందుకు తీసుకున్నారు అంటే కాశ్మీర్ మనదే అని చెప్పి ఆయన నమ్మడం. ఆయన అలా ఎందుకు నమ్మారు అని అంటే భారతదేశాన్ని ఆయన ఒక చిన్న ముక్కలాగా ఆయన చూడట్లేదు. ఇదండి నేను ఇస్తున్నటువంటి విశ్లేషణ. పంజాబ్ ఆర్ బంగాల్ దో విశాల్ కంధే హై అన్నారు. కందా, కంధే, భుజాలు. ఏంటి భుజాలు ఈ మనిషికి అంటే పంజాబ్ ఆర్ బంగాల్, ఒకవైపు పంజాబ్, మరోవైపు బెంగాల్. ఈ రెండు ఇవి కూడా ఏవో రెండు రాష్ట్రాలు కావు, అటు ఇటు ఉన్నవి, రెండు ముక్కలు కావు అవి, రెండు కూడా రెండు భుజాలు. ఈ భుజాలతో యుద్ధం చేస్తాం, ఈ భుజాలతో సహాయం చేస్తాం, ఏమేం చేయాలో అన్నీ చేస్తాం ఈ భుజాలతో. ఇది మనిషికి ఉన్నటువంటి రెండు భుజాలు. తర్వాత పూర్వ్ ఔర్ పశ్చిమ ఘాట్ దో విశాల్ జంఘాయే హై, కన్యాకుమారి ఇస్కే చరణ్ హై, సాగర్ ఇస్కే పగ్ పఖారతా హై. అద్భుతమైన పదాలు వాడారు. పూర్వ్ ఆర్ పశ్చిమ ఘాట్ అంటే తూర్పు కనుమలు, పశ్చిమ కనుమలు, ఘాట్ కనుమలు. ఈ తూర్పు పశ్చిమ కనుమల్లోనే మిగతా రాష్ట్రాలు, దక్షిణాది రాష్ట్రాలు అన్నీ వచ్చేస్తాయి. దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న చాలా భాగం వచ్చేస్తుంది. ఈ రెండు కనుమలు ఉన్నాయే, పెద్ద పెద్ద పర్వతాలు ఇవన్నీ ఉంటాయి. ఇటు వెస్ట్ సైడ్ చూస్తే ఊటీ, ఉదకమండలం, కేరళ, ఆ ఘాట్స్ అవన్నీ కూడా. అలాగే మన వైపు ఉన్నటువంటివి తూర్పు కనుమలు. ఈ రెండు కూడా దో విశాల్ జంఘాయే హై. జంఘా అంటే తొడ, రెండు తొడలు, ఈ రెండు కూడా.
కన్యాకుమారి ఇస్కే చరణ్ హై. కన్యాకుమారి భారతదేశానికి కింద ఉన్నటువంటి భాగం, చాలా అందమైన ప్రదేశం. ఆ కన్యాకుమారి అనేది ఇస్కే చరణ్ హై. ఈ భారత్ అనే ఒక మనిషికి చరణాలు, రెండు పాదాలు ఏంటయ్యా అంటే కన్యాకుమారి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు టచ్ చేశారు వాజ్పేయి గారు. ప్రతి రాష్ట్రాన్ని పేరు పేరు మీద టచ్ చేయాల్సిన అవసరం లేదు, అక్కడ అర్థమైపోతున్నది ఆ చిన్న కవితలో. 11 లైన్స్ ఉంటాయి అంతే ఈ కవితలో. తర్వాత దాని కింద రాశారే అది అద్భుతం. సాగర్ ఇస్కే పగ్ పఖారతా హై. పఖార్నా అంటే క్లీన్ చేయడం, కడగడం. కన్యాకుమారి ఇస్కే చరణ్ హై. కన్యాకుమారి అనేది ఈ మనిషికి పాదాలు లాంటిది. మరి పాదాలు కడగాలి కదా, కాళ్ళు కడగాలి కదా. మన భారతదేశంలో ఉన్న సంస్కృతిని కూడా అక్కడ చూపిస్తున్నారు వాజ్పేయి గారు. కనిపించి కనిపించినట్టు అంతర్లీనంగా కనిపిస్తోంది. ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని వస్తాం. పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా వచ్చి కాళ్ళు కడిగి గౌరవించడం అనేది కూడా చాలా చోట్ల మనం చూస్తుంటాం. అది బానిసత్వం కాదు, గౌరవం. బలవంతంగా ఎవరు నువ్వు కాళ్ళు కడుగు అని చెప్పి ఎవరు అన్నారు, అలా ఎవరన్నా అన్నారంటే అది తప్పు. అది కాదు, గౌరవంతో కాళ్ళు కడగడం. సాగర్ సముద్రం, ఇస్కే పగ్ పఖారతా హై. సముద్రము కన్యాకుమారి, ఏ కన్యాకుమారి అయితే ఈ మనిషికి కాళ్ళలాగా ఉందో చరణంలాగా ఆ కాళ్లను కడుగుతోంది సముద్రము అని చెప్పి వాజ్పేయి గారు రాశారు. ఇంకా యహ చందనికి భూమి హై, అభినందనికి భూమి హై. నాకు ఇది చూసినప్పుడల్లా అండి అభినందన అని చెప్పి చూడంగానే వర్ధమాన అభినందన్ గుర్తొస్తుంటాడు. యహ చందనికి భూమి హై, శాండల్వుడ్ చందనం. చూడ్డానికి చందన్, చందనం, శాండల్వుడ్ అంత నార్మల్గా కనిపిస్తుంది, కానీ ఆ పదం యహ చందనికి భూమి హై, ఈ చందన్ అనే పదంలో అంటే చాలా చాలా అర్థాలు ఉన్నాయని చెప్పి చాలామంది ఇంటర్ప్రిట్ చేశారు. ఒక రకంగా చూస్తే బొట్టు పెట్టుకోవడం, చందనాన్ని కూడా ఉపయోగిస్తుంటారు. మరో రకంగా చూస్తే చందనం ప్రశాంతమైన ఆహ్లాదకరమైన సుగంధాన్ని బయటికి వెలువరుస్తూ ఉంటుంది. అంటే ఈ భూమి, ఈ మట్టి, ఈ మనిషి మనం భారతదేశం చూస్తున్నామో ఏ చందనికి భూమి హై అన్నారు. అంటే ఈ భూమి నుంచి అందమైన సువాసనలు బయటికి వస్తూ ఉంటాయన్నారు. నిజానికి ఆ సువాసన అని చెప్పి ఆయన రాసినటువంటి దాంట్లో చాలా మీనింగ్ ఉంది. ఏం సువాసనలు వస్తాయండి ఇక్కడ? ఏమొస్తాయి? మన భారతదేశం దేని మీద ఆధారపడి జీవిస్తోంది అనాదిగా? పాడి పంట, అంతే కదా. పాడి పంట చేయాలంటే ఏం చేయాలి? రైతు కష్టపడాలి.
కష్టపడ్డప్పుడు ఏమవుతుందండి? స్వేద జలం వస్తుంది, చెమట. ఆ చెమట బిందువులతో తడిసినటువంటి నేల ఇది. చందనికి భూమి హై అంటే అలాంటి సుగంధం. అన్ని వాక్యాలు మొత్తం కవితలో పెడితే దాన్ని కవిత అనరు, కవిత్వం అనరు, దాన్ని కపిత్వం అంటారు. మనం అర్థం చేసుకోవాలి. సంస్కృతంలో ఒకటి ఉందండి, కవి కరోతి కార్యాన్ని రసం జాయంతి పండితా అని చెప్పి ఒకటి ఉంది. కవి కావ్యం రాస్తాడంతే, దానికి వివరణలు డిస్క్రిప్షన్లు ఇవన్నీ ఇస్తూ కూర్చోడు. రసం జాయంతి పండితా అన్నారు. పండితుడు అనేవాడు ఏం చేస్తాడంటే అందులో ఉన్న రసాన్ని బయటికి తీస్తాడు అన్నారు. సంస్కృతంలో ఉందన్నమాట అది. తర్వాత అభినందనికి భూమి హే. ఇక్కడ అభినందన్ అనే పదం అండి, కొన్ని తెలుగులో పదాలకు హిందీలో ఉండే పదాలకు చాలా తేడా ఉంటుంది. దీన్ని చాలా రకాలుగా అర్థం చేసుకోవచ్చు. అభినందన్ అంటే అప్రిషియేషన్ అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. ఇంకా చాలా చాలా అర్థాలు ఉన్నాయి. ఇంకెవరికైనా ఏమైనా అర్థమైతే tmixture channel comment సెక్షన్లో రాయండి. యహ తర్పణకి భూమి హై, యహ అర్పణకి భూమి హై. తర్పణ, తర్పణ్, అర్పణ్, తర్పణం, అర్పణం. అద్భుతం. యహ తర్పణకి భూమి హై. మామూలుగా తర్పణం అనేదండి మన దగ్గర కొన్ని సంప్రదాయాల్లో ఎవరన్నా పైకి పోయినప్పుడు తర్పణాలు వదులుతుంటారు. తర్పణ్ నిజానికి తర్పణ్ అర్పణ్ అంటే ఏంటంటే ఇక్కడ రెండు కూడా బలిదానాన్ని చూపిస్తూ ఉన్నారు. అర్పణ్ ఆఫరింగ్, ఏదైనా ఇవ్వడం, దాన్ని చూపిస్తున్నారు. ఈ భూమి ఎవరికైనా సరే ఏదైనా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందయా, ఏదైనా ఇస్తుంది. జ్ఞానాన్ని ఇస్తుంది, డబ్బునిస్తుంది, తెలివితేటలను ఇస్తుంది, మంచినిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, తర్కాన్ని ఇస్తుంది, ఎన్నో ఇస్తుంది. ఆఫరింగ్, అర్పణ్, ఆఫరింగ్ ఇస్తుంది, ఇస్తుంది, ఇస్తుంది ఈ భూమి. అది వాజ్పేయి గారు చెప్పదలుచుకున్నది. నిజానికండి ఈ భూమి చాలా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, కానీ ప్రపంచంలో ఉండే ఆ స్వార్థం వల్ల చాలామంది చాలా చాలా శక్తులు ఈ భారతదేశం మీదకి వచ్చి మనం ఇచ్చే లోపే ఇవ్వడానికి అడగడానికి కూడా పద్ధతి ఉంటుంది. అడిగితే ఎంతైనా ఇస్తుంది ఈ భూమి. అడగకుండా మీదపడి లాక్కున్న వాళ్ళు ఉన్నారు, నాశనం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు వాజ్పేయి గారి పుట్టినరోజు నాడు ఇంత అందమైన కవిత చెప్పేటప్పుడు వాళ్ళందరి గురించి ఎందుకు కానీ ఈ భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, అర్పించడానికి సిద్ధంగా ఉంటుంది, బలిదానానికి సిద్ధంగా ఉంటుంది. అది వాజ్పేయి గారు చెప్తున్నది. ఇస్కా కంకర్ కంకర్ శంకర్ హై, ఇస్కా బిందు బిందు గంగాజల హై, ఇస్కా కంకర్ కంకర్ శంకర్ హై. <laughs> చూడ్డానికి నార్మల్గా ఉంది, చాలా మీనింగ్ ఉంది. కంకర్, కంకర్ రాయి, కంకర్ రాయి అంటుంటాం మనం. పెబుల్స్, రాళ్ళు. కంకర్ అంటే మనం ఈ అపార్ట్మెంట్స్ దగ్గర, బిల్డింగ్స్ దగ్గర కన్స్ట్రక్షన్ కోసం పెట్టే కంకర్ రాయి ఉంటుంది, దాన్ని మాత్రమే అర్థం చేసుకోవద్దు. కంకర్ అంటే రాయి, రప్ప, రాయి, రాయి. ప్రతి రాయిలో కూడా ఇసుక కంకర్ కంకర్ శంకర్ హై. ప్రతి రాయి రాయిలో మేము శంకరుణ్ణి చూస్తాం, ప్రతి రాయి కూడా శంకరుడు ఇక్కడ అన్నారు వాజ్పేయి గారు.
అయితే ఇక్కడ ఏంటంటే, రాయిలో దేవుడున్నాడా, దేవుడిలో రాయి ఉందా, ఇవన్నీ కాదు, ఈ చర్చలు ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి. వాజ్పేయి గారి ఆలోచన విధానం ఏంటంటే అద్వైతం సుస్పష్టంగా కనిపిస్తుంది. మేము ఇక్కడ రాయిని చూస్తున్నప్పుడు రాయిని చూడం, మేము ఇక్కడుండే ప్రతి రాయి పవిత్రమైనదే. ప్రతి రాయిలో మేము శంకరుణ్ణి చూస్తాం, అంటే భగవంతుడి స్వరూపాన్ని మేము చూస్తాం. ఎప్పుడైతే మేము భగవంతుడి స్వరూపాన్ని చూస్తామో చాలా పవిత్రంగా చూస్తాం. ఎప్పుడైతే మేము చాలా పవిత్రంగా చూడడం మొదలెడతామో ఈక్వాలిటీ, అందరిలోనూ భగవంతుడున్నాడు అని చూడగలిగే సామర్థ్యం మాకుంది. రాయిలోనూ భగవంతుడున్నాడని చూడగలిగే సామర్థ్యం మాకున్నప్పుడు ఈ భూమిలో మనిషిలో చూస్తాం, అందరిలో చూస్తాం. ఇది వాజ్పేయి గారు చెప్పదలుచుకున్నది. చూస్తున్నారా అంటే చూడాలి అనేది ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది. వాళ్ళు చూస్తున్నారా వీళ్ళు చూస్తున్నారా అనేది కాదు ప్రశ్న, చూడాలి, చూడడం నేర్పించాలి. ఏం నేర్పించాలి? కంకర్ కంకర్లో శంకర్ని చూడడం కాదు, ప్రతి రాయిలోనూ, ప్రతి వ్యక్తిలోనూ, ప్రతి జీవిలోనూ అంతటా భగవంతుణ్ణి మేము చూస్తాం. ఈ అద్వైత భావన వాజ్పేయి గారు చెప్తున్నారు అని చెప్పి నేను అర్థం చేసుకుంటున్నాను. ఇస్కా బిందు బిందు గంగాజల హే. గంగాజల్, గంగాజలం ఇక్కడ ప్రవహించే బిందు, ప్రతి నీటి బిందువు, మనం గ్లాసులో తాగే నీటి బిందువు కానీ, నదుల్లో ప్రవహించే నీరు కానీ, వర్షపు చుక్క కానీ, సరస్సు కానీ, ఏదైనా కానీ ప్రతి నీటి బిందువు, బావిలో ఊరే నీరు కానీ, పొలాలకు ప్రవహించే నీరు కానీ, ఇస్కా బిందు బిందు గంగాజల హే. గంగాజలం అనేది చాలా పవిత్రమైన జలంగా భారతదేశంలో అనాదిగా చూస్తూ వస్తున్నారు. గంగా అనగానే ఒక పవిత్రమైన భావన భారతదేశంలో కలుగుతుంది. సరే, ఆ భావన కలగకుండా చేయడానికి చాలా చాలా శక్తులు చాలా చాలా సంవత్సరాలుగా భారతదేశం మీద పడి నెత్తికేసి రుద్దాయి కాబట్టి, చేపని బండకేసి రుద్దినట్టు వాళ్ళ సిద్ధాంతాలను నెత్తి మీదేసి రుద్దాయి కాబట్టి కొద్దిమందికి ఇప్పుడు ఆ భావన కలగకపోవచ్చేమో. దాన్ని మనం ఏం తప్పుపట్టడానికి ఏం లేదు. అలాంటి వాళ్ళని కూడా స్వాగతించగలిగే సత్తా ఉంది భారతదేశానికి, ఏం పర్వాలేదు. ఎవరైతే చూస్తున్నారో వాళ్లకు వాజ్పేయి గారు ఎలా చూస్తున్నారో చెప్తున్నారు. ఇస్కా బిందు బిందు గంగాజల హే, ప్రతి నీటి బిందువు మా గంగాజలమే. గంగాజలాన్ని చూసి నమస్కారం పెట్టి గంగాజలం అని చెప్పి అనం మేము, ప్రతి నీటి బిందువుని గంగాజలంలా చూస్తాము అన్నారు వాజ్పేయి గారు. అంటే ఒక రకంగా అండి ఇక్కడ ఒక సందేశాన్ని కూడా ఇస్తున్నారు. గంగాజలాన్ని మనం అంత పవిత్రంగా చూసుకుంటున్నాం కాబట్టి మరి ప్రతి నీటి బిందువుని కూడా కాపాడాలి, కలుషితం కాకుండా చూసుకోవాలి అని చెప్తున్న సందేశం కూడా ఉంది. నిజానికి వాజ్పేయి గారికి ఒక కల ఉంది, చాలా పెద్ద కల ఉంది. ఆ కల నెరవేరలేదు. చాలా కలలు నెరవేరాయి, ఒక కల నెరవేరలేదు.
ఆ కల నెరవేర్చడానికే తర్వాత వచ్చిన ప్రధానమంత్రులు కొంతమంది ఆలోచిస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. ఎవరెవరు ప్రయత్నం చేస్తారో తెలియదు. ఏంటి ఆ కళ అంటే, భారతదేశంలో ఎన్నో నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ నదుల్లో చాలా మటుకు నీరు సముద్రాల లోపలికి వెళ్ళిపోతోంది. ఎందుకు అలా సముద్రాల లోపలికి వెళ్ళిపోతోంది అని చెప్పి చూస్తే నదుల మధ్య అనుసంధానం లేదు. అది అతి కీలకమైన సమస్య. నదుల మధ్య గనక అనుసంధానం చేస్తే అద్భుతంగా ఉంటుంది అని చెప్పి వాజ్పేయి గారు ఆలోచించారు. ఎక్కువ నీటిని మనం ఉపయోగించుకోవచ్చు కదా, పంట పొలాలకు కానీ, తాగడానికి కానీ, ఇతర అవసరాలకు కానీ అని చెప్పి ఆలోచించారు. ప్లాన్ కూడా వేశారు. అప్పటికే మళ్ళీ ఆయన దిగిపోవడం, మళ్ళీ ఆయన రాకపోవడం, తర్వాత కాంగ్రెస్ పాలన దాదాపు 10 సంవత్సరాలు, ఇవన్నీ చూసాం మనం. అంటే ఆయనకు ఆ భావన ఉంది, ప్రతి బిందువు గంగాజలమే అనే భావన ఉంది కాబట్టి ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ఆ భావన ఆయన కనబరిచారండి. అంటే ఆ నీరుని ఎలా చూడాలి అన్నది వాజ్పేయి గారు. తర్వాత హమ్ జియేంగే తో ఇస్కే లియే మరేంగే తో ఇస్కే లియే అన్నారు అని ముగించారు తన కవితని. ఎవరి కోసం? ఇప్పటివరకు ఎవరి గురించి చెప్పారాయన? మొత్తం భారతదేశం గురించి చెప్పారాయన. భారతదేశము మేల్కొని ఉన్న, జీవంతో ఉన్న ఒక మనిషి, మామూలు మనిషి కాదు, ఎ నేషన్ మ్యాన్, రాష్ట్రపురుష అంటే జాతీయ భావాలు ఉన్న మనిషి. దాన్ని అంటే సమాసాలు అంటారు. దాన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటాము అన్నది మన మీద ఆధారపడి ఉంటుంది. మరి మేము జీవించామనుకో, ఎవరి కోసం జీవిస్తాం? హమ్ జియేంగే తో ఇస్కే లియే, దీనికోసమే మేము జీవిస్తాం, ఈ భారతదేశం కోసం మేము జీవిస్తాం, ఈ భారతదేశాన్ని పైకి తీసుకురావడానికి మేము జీవిస్తాం, ఈ భారతదేశం యొక్క గొప్పను చాటి చెప్పడానికి మేము జీవిస్తాం. మరేంగేతో ఇస్కే లియే, ఒకవేళ మేము పైకి పోవాల్సిన పరిస్థితి వస్తే దీనికోసం పైకి పోతాం, ఆషామాషిగా పోము, ఈ భారతదేశం కోసం మేము మా ప్రాణం వదిలేస్తాం. ఇదండి వాజ్పేయి గారు రాసినటువంటి కవిత. ఒకసారి నేను మళ్ళీ మొత్తం చదవమంటే చదువుతాను. భారత్ జమీన్ కా టుకడా నహీ, జీతా జగతా రాష్ట్ర పురుష్ హై, హిమాలయ మస్తక్ హై, కశ్మీర్ కిరీట్ హై, పంజాబ్ और बंगाल दो विशाल खंधे है, दो विशाल कंधे है, पूर्व और पश्चिमी घाट दो विशाल जंघाये हैं, कन्याकुमारी इसके चरण हैं, सागर इसके पग पखारता है, यह चंदन की भूमि है, अभिनंदन की भूमि है, यह तर्पण की भूमि है, यह अर्पण की भूमि है, इसका कंकर कंकर शंकर है, इसका बिंदु बिंदु गंगा जल है, हम जिएंगे तो इसके लिए, मरेंगे तो इसके लिए.
ఇదండి వాజపేయి గారు ఆయన జన్మదినం సందర్భంగా tmixture channel తరఫు నుంచి మేము ఆయనకు సమర్పిస్తున్నటువంటి ఒక విశ్లేషణ పుష్పం అంటాను నేను. ఎందుకంటే ఆయన కవితను ఆయనకు సమర్పించడం ఏంటండి, ఇది ఎలా ఉందంటే ముదిగొండ శివప్రసాద్ గారు అనుకుంటా, ఆయన ఇక్కడ రాశారు. ఆయన నీళ్లు తీసుకొచ్చి ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తున్నాం. ఆ నీళ్ళు ఎవరిచ్చారు? శివుడు ఇచ్చాడు. ఆ నీళ్ళని తీసుకొచ్చి మళ్ళీ శివుడికి అభిషేకం చేస్తున్నాం. పువ్వులు ఎవరిచ్చారు? భగవంతుడు ఇచ్చాడు. ఆ పువ్వులు తీసుకెళ్ళి మళ్ళీ భగవంతుడికే పెడుతున్నాము. అలా వాజపేయి గారు రాసిన కవితను మళ్ళీ ఆయనకే నేను సమర్పిస్తున్నాను. కాకపోతే నా విశ్లేషణ అందించి మరీ సమర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇదండి tmixture channel అందిస్తున్నటువంటి ఒక చిన్న వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, tmixture channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇందులో చాలా ఉంటాయి. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఎంటర్టైన్మెంట్ విషయాలు ఏమైనా కనిపించగానే ఏమిటేమిటో అయిపోతుంటారు. కాదు కాదు, ఎంటర్టైన్మెంట్ విషయాలు ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి, టెక్నాలజీ ఉంటుంది, ఫిలాసఫీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. నాకు సమయం ఉంటే ఆ సమయాన్ని బట్టి ఉంటాయి. ఒక్కోసారి 1 month 2 months అసలు ఏమీ ఉండవు, ఒక్క వీడియో కూడా రాదు. అంటే నాకు టైం లేదని అర్థం. టైం ఉన్నప్పుడు మళ్ళీ కొన్ని వస్తుంటాయి. అది విషయం. ధన్యవాదాలు.